ఈ సమాజంలో మనం అంబేద్కర్ భావాల అందిపుచ్చుకున్న మనం మీద మరింత బాధ్యత పెట్టుకొని విషయం తెలిసిన మనం విషయం తెలియని వ్యక్తులకు మనం తెలియజేయవలసిన అవసరం మన మీద ఉన్నది మిత్రులారా. దానికోసం మనం ఖచ్చితంగా ఈవేళ ఆర్ఎస్ఎస్ ఈవేళ ఊరు ఊరు ఈవేళ భజనల పేరుతోటి లేదా పూజల పేరుతోటి లేదా అనేక సంస్కరణల పేరుతోటి ఆ భా ఆర్ఎస్ఎస్ లేదా ఇతర మతాల పేరుతోటి మనం నమ్మొచ్చో నమ్మలేదు అంటే క్రైస్తవ మతంలో కూడా ఆర్ఎస్ఎస్ ఉన్నది మిత్రులారా. లేదా ఈవేళ మనం మన ప్రేమించే బౌద్ధ మతంలో కూడా ఆర్ఎస్ఎస్ ఎంటర్ అయింది మిత్రులారా. అంటే అన్ని మొత్తం ముస్లింలో కూడా ఈవేళ ఆర్ఎస్ఎస్ ఎంటర్ అయింది మిత్రులారా. అంటే వాళ్ళ సంస్థలు మన సంస్థల్లోకి ఎంటర్ అయ్యి మొత్తం మన భావాన్ని మనం ఈవేళ మనం మన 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 మధ్యనే తీసుకొచ్చి ఈవేళ విపరీతంగా తన ఆ ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని మనువాదాన్ని మరి పెంచుతున్న సందర్భాలు కూడా మనం పరిశీలించవలసిన అవసరం ఉంది మిత్రులారా. అందుకే అంబేద్కర్ వాదులుగా మనం మరింత లోతైన అజ్ఞానం చేసి ఈ వ్యవస్థకి అందని ప్రజలకి ఈ విషయాన్ని తెలియని ప్రజలకు వాస్తవాలు తెలియజేయాల్సిన బాధ్యత మన మీద ఉన్నది మిత్రులారా. అలా అందరినీ ముందుకెళ్ళాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను మిత్రులారా.
Thank you Ramana గారు. మన కార్యక్రమం చివరిగా.